Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ horror వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. జపాన్లో ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో ఒక చాలా డేంజరస్ Deyyam ఉందంట. ఆ Deyyam ఎంత డేంజరస్ అంటే అక్కడికి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఆ Deyyam టార్చర్ ఇవ్వకుండా అక్కడి నుంచి పంపించదు. ఇతను ఆ ప్రాపర్టీకి ఎంటర్ అయినప్పటి నుంచే అతన్ని ఎవరో ఫాలో చేస్తున్నట్టు చాలా స్ట్రాంగ్గా అనిపించింది. అతను పైనున్న ఫ్లోర్స్కి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతని వెనకాల ఎవరో ఫాలో చేస్తూ వస్తూ ఉన్నారు. వెనక్కి తిరిగి చూస్తే అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతను ఆ ఇంటిపైకి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతనికి స్టార్టింగ్లోనే ఒక జత చెప్పులు కనిపించాయి. అతను పైకెళ్ళిన తర్వాత ఎవరో వెనకాల వస్తున్నారని వెనక్కి తిరిగి చూసినప్పుడు అప్పుడు అతనికి కింద ఏవైతే చెప్పులు కనిపించాయో అవే చెప్పులు పైనున్న ఫ్లోర్స్లో అతని వెనకాలే కనిపించాయి. వాటి పొజిషన్ కూడా నడుచుకుంటూ వస్తున్నట్టే ఉన్నాయి. ఎక్కువగా కనిపిస్తూ వచ్చిందో అక్కడికెళ్ళి ఇతను ఒక కెమెరాని సెట్ చేస్తాడు. అక్కడ అతను ఇంకా వేరే ఎక్విప్మెంట్స్ని సెట్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు అతను సెట్ చేసిన వీడియో కెమెరాలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam వీడియోలో డైరెక్ట్గా కనిపించింది.
아까 좀 갖고 오세요. 제가 이것까지 뿌리기 싫습니다. 갖고 오세요. 갖고 오세요. 갖고 오세요. 혼이우겐 갖고 오세요. 오곡겐 그만 사람 놀래키지 갖고 오세요. 오곡겐 혼이우겐 갖고 오세요. 갖고 오세요.
뭐야? 누구세요? 누구십니까?
అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అతను కొన్ని మంత్రించిన ఐటమ్స్ని తీసుకొచ్చాడు. మంత్రాల్ని చదివి ఆ ఐటమ్స్ని ఆ రూమ్ మొత్తం చల్లుతున్నప్పుడే అతని వీడియో కెమెరాలో ఒక దయ్యం లాంటి ఆకారం క్యాప్చర్ అయింది. దాని వెంట్రుకలు, దాని కళ్ళు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. చూడ్డానికి ఇది చాలా క్రీపీగా కూడా కనిపిస్తోంది. అతను తిరిగి చూసే కొందికి అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎంత వెతికినా కూడా అది ఎక్కడా కనిపించలేదు. ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ ఒపీనియన్స్ని కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఒక లేడీ తన ఇంటి ముందర సెట్ చేసిన రింగ్ కెమెరాలో ఒక చాలా వింత దృశ్యం క్యాప్చర్ అయింది. తన ప్రకారం ఒక దయ్యం ఫిగర్ తన కెమెరాలో రికార్డ్ అయిందంట. అది చూడ్డానికి చాలా క్రీపీగా కనిపిస్తోంది. అది మనిషి కాదని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మనం కూడా చూద్దాం. ఆవిడింటి ఎదురుగా ఉన్న నేబర్హుడ్ యార్డ్లో ఒక బ్లాక్ షాడో ఫిగర్ ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ అది మనిషి కాదని గ్యారంటీగా చెప్పొచ్చు. చూడ్డానికి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉండి అప్పుడప్పుడు చాలా డార్క్ కలర్లో ఫామ్ క్రియేట్ చేసుకుంటూ ఉంది. ఇది ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఎనర్జీ అని తను చాలా గట్టిగా నమ్ముతోంది. దీని గురించి మీకేమనిపిస్తుందో మాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయే వీడియో చాలా క్రీపీగా ఉంది. దీని బ్యాక్ స్టోరీని మీరు తెలుసుకుంటే మీకు కూడా ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక కన్స్ట్రక్షన్ సైట్లో పనిచేస్తాడు. ఒక రాత్రి తను డ్యూటీలో ఉన్నప్పుడు అతను ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడ ఒక చాలా క్రీపీ ఇన్సిడెంట్ క్యాప్చర్ అయింది. ఆ ఇన్సిడెంట్ వాళ్ళ సీసీటీవీ కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది. మీరు ఏవైతే పైప్ రోల్స్ చూస్తున్నారో అవి చాలా హెవీగా ఉంటాయి. ఒక మనిషి దాన్ని తోయడానికి ఛాన్సే లేదు, ఎందుకంటే అవి చాలా భారీ కాబట్టి. ఆ కన్స్ట్రక్షన్ వర్కర్ దాన్ని తోయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఇంకో అతను వచ్చి ఇతనికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాడు. నీకోసం దీన్ని నేను తోసి పెడతానని చెప్పి వెనకాలకెళ్ళి తోయడం స్టార్ట్ చేస్తాడు. ఆ మొత్తం విజువల్ వీడియోలో క్యాప్చర్ అయింది. ఆ వీడియోని మీరు ఒకసారి చూడండి.
ఈ వీడియోలో మీకు ఇద్దరు కన్స్ట్రక్షన్ వర్కర్స్ కనిపిస్తున్నారా? ఇంకోసారి చాలా క్లోజ్గా గమనించండి. ఒకతను ఆ పైప్ రోల్ని తోస్తూ ఉన్నాడు, ఇంకొకతను అతనికి డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాడు. మీకు ఒక్క వర్కరే కనిపించాడు కదా, నాకు కూడా అంతే. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇంకో కన్స్ట్రక్షన్ వర్కర్ ఎవరైతే ఆ పైప్ రోల్ని తోస్తూ ఉన్నాడో అతను 2015లోనే చనిపోయాడంట. అతనే అక్కడికొచ్చి ఆ పైప్ రోల్ని తోస్తూ ఉన్నాడు. కానీ అతను స్టార్టింగ్లో ఇంకో కన్స్ట్రక్షన్ వర్కర్కి మాత్రమే కనిపించాడు. సీసీటీవీ కెమెరాల్లో అసలు క్యాప్చర్ కాలేదు. 2015లో అతను చనిపోయాడు. అతని ఫోటోని ఆ కన్స్ట్రక్షన్ సైట్లో కూడా పెట్టారంట. ఆ ఫోటోని చూసిన తర్వాతే ఈ కన్స్ట్రక్షన్ వర్కర్ కూడా అతనికి ఎవరు హెల్ప్ చేశారో గుర్తుపట్టాడు. అంత భారీగా ఉన్న పైప్ రోల్ని ఎవరూ తొయ్యడానికి ఛాన్సే లేదు, అన్లెస్ అండ్ అంటిల్ అతను మనిషి కాకుండా ఉంటే మాత్రమే, అది ఒక పారానార్మల్ ఎంటిటీ అయితే మాత్రమే. ఈ ఇద్దరు ఫ్రెండ్స్ ఒక రాత్రి ఒక ప్లేస్కి ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఆ ప్లేస్కి ట్రావెల్ చేయాలంటే ఒక శ్మశానాన్ని దాటుకుని వెళ్ళాలి. ఆ శ్మశానంలో చాలామంది ట్రావెల్ చేసిన వాళ్ళకి అక్కడ ఏదో ఒక paranormal activity ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటుంది. అందుకని వీళ్ళు ఫోన్లో వీడియో రికార్డ్ కూడా చేసుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో ఒక చాలా క్రీపీ ఇన్సిడెంట్ క్యాప్చర్ అయింది. అదేంటి అనేది మీరు కూడా చూడండి.
Was that somebody? Was that somebody?
ఈ యొక్క చాలా చిన్న క్లిప్లో ఒక డార్క్ ఫిగర్ కనిపించింది. అది ఒక సమాధి మీద కూర్చునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇది చూడ్డానికి మనిషిలాగా అస్సలు లేదు. అది ఒక మనిషి షాడో అని చెప్పడానికి కూడా అక్కడెవరూ మనుషులు లేరు. ఇది ఒక జెన్యూన్ వీడియో అని నాకు కూడా అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక ఊబర్ డాష్ క్యామ్లో రికార్డ్ అయింది. ఒకతను ఒక లేడీని పికప్ చేసుకోవడానికి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అతనికి కొంచెం అనీజీగా ఫీల్ అయిందంట. ప్లేస్కి రీచ్ అయిన తర్వాత అతను కార్ని సైడ్లో పార్క్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ లేడీ రావడానికి ఒక 5 నిమిషాలు పడుతుందని చెప్పింది. అప్పుడే అతని డాష్ క్యామ్లో ఒక చాలా క్రీపీ విజువల్ క్యాప్చర్ అయింది. అతని బ్యాక్ సీట్లో ఎవరు కూర్చునున్నారో మీరు కూడా ఒకసారి చూడండి.
బ్యాక్ సీట్లో ఒక ఏలియన్ లాంటి ఫిగర్ కూర్చునుంది. అది చూడ్డానికి పూర్తిగా పిచ్ బ్లాక్ కలర్లో ఉండి దాని కళ్ళు చాలా బ్రైట్గా మెరుస్తూ ఉన్నాయి. స్కిన్ అయితే పూర్తిగా గ్రే కలర్లో ఉంది. తల మీద జుట్టు కూడా లైట్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఇది చూడ్డానికైతే ఒక ఏలియన్ లాగుందని చాలామంది చెప్తున్నారు. కానీ డ్రైవర్కి తెలియకుండా ఏలియన్ అయితే లోపలికి ఎలా రాగలిగింది? నాకైతే ఇది ఒక పారానార్మల్ ఎంటిటీ లాగా అనిపిస్తోంది. ఎందుకంటే పారానార్మల్ ఎంటిటీస్ అయితే మాత్రమే ఎవరికీ తెలియకుండా ఇళ్ల లోపలికి, కార్ల లోపలికి ఈజీగా వచ్చేస్తాయి. ఇది కూడా చూడ్డానికి అలాగే అనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక చాలా వింత క్రీచర్ క్యాప్చర్ అయింది. ఈ వీడియోని చూసిన తర్వాత దాన్ని క్రీచర్ అనాలో లేదా పారానార్మల్ ఎంటిటీ అనాలో లేదా ఏదైనా ఫారెస్ట్ యానిమల్ అనాలో మీరే డిసైడ్ చేసుకోండి. స్టార్టింగ్లో చూడ్డానికి ఒక చిన్న మనిషిలాగా కనిపిస్తున్నాడు. కానీ అది మనిషి కాదు. అది వెనక్కి తిరిగి కెమెరా వైపు ఫేస్ చేసినప్పుడు దాని ఫేస్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. దాని ఫేస్ అయితే చాలా డిస్టర్బింగ్గా, చాలా scary గా ఉంది. ఇది మనిషి అంటారా? అయితే దాని బాడీ అంత డిస్టర్బింగ్గా ఎందుకుంది? దాని ఫేస్ కూడా అంత డిస్టర్బింగ్గా ఎందుకుంది? ఇది మనిషి అని చెప్పడానికి చాలా కష్టమే. కానీ ఇదేదో ఒక రకమైన పారానార్మల్ ఎంటిటీ అని చాలా కాన్ఫిడెన్స్తో చెప్పచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ పైన క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డియాగో గురించి మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అతని ఇంట్లో కొత్తగా ఇంకొక 3 డెవలప్మెంట్స్ జరిగాయి. ఆ డెవలప్మెంట్స్లో ఫస్ట్ వీడియోని మనం ఇప్పుడు చూద్దాం.
Lo escuché desde acá.
Tapping sounds వినిపిస్తున్నాయి. అప్పుడే ఒక చాలా క్రీపీ ఫిగర్ పైనుంచి కిందకి తొంగి చూస్తోంది. అలా ఎలా రివర్స్లో వేలాడుతోందో అసలు అర్థం కావట్లేదు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత అతనికి మళ్ళీ ఇంకో క్రీపీ ఎక్స్పీరియన్స్ జరిగింది. అతని ఇంట్లో ఇప్పుడు ఏదైతే దయ్యం ఉందో అది ఒక చిన్నపిల్లాడి రూపంలో కూడా పదే పదే కనిపిస్తూ ఉంది. అదే దయ్యం ఫిగర్ మళ్ళీ ఇంకోసారి వీడియోలో క్యాప్చర్ అయింది.
ఒక చిన్న పిల్లాడు నవ్వుతున్నట్టు చాలా క్లియర్గా వినిపిస్తోంది. కానీ డోర్ని ఓపెన్ చేసిన వెంటనే డోర్ దానికదే గట్టిగా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఓపెన్ చేసి చూసే కొందికే అక్కడ చిన్న పిల్లాడు ఇప్పుడు లేడు. ఒక స్ప్లిట్ సెకండ్లోనే అక్కడి నుంచి మాయమైపోయాడు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక డోర్ని అవతల వైపు నుంచి ఎవరో చాలా గట్టిగా బాదుతున్నారు. బాదుతున్న వాళ్ళ చెయ్యి కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇది జరిగిన ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటిదే ఇంకో క్రీపీ ఎక్స్పీరియన్స్ అతనికి జరుగుతుంది. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం.
Se abrió la regadera sola.
అసలు డియాగో ఇంట్లో ఏం జరుగుతోంది? అతని ఇంట్లో ఎన్ని దయ్యాలున్నాయి? అవి ఎంత డేంజరస్? ఈ క్వశ్చన్స్కి మనకు సమాధానాలు కావాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేసి అతని ఇంట్లో ఇంకా ఏమేం జరుగుతాయో చూడాలి.